మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డ
దెందులూరు గడ్డ మీద పొద్దై దెందులూరు గడ్డ మీద పొద్దై పొడిసిండే అప్పయ్య సోదరన్న, జనం గుండె సప్పుడై ముందుకు నడిసిండే అప్పయ్య సోదరన్న. జగనన్న బాటలో జన దెందులూరు, ఓ దెందులూరు, దెందులూరు గడ్డ మీద పొద్దై పొడిసి
నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్. నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే.
కూడా మన గ్రామానికి రావడానికి ఆయన ఎప్పుడు ముందుండి మనకి మనకి అందుబాటులో ఉన్నటువంటి నాయకుల్ని గనపరచుదాం. ఆర్సీఎం శంకుస్థాపన గౌరవ శాసనసభ్యుల వారిని మరొకసారి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ ఈ ముఖ్యమైన సమయంలో ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో.
ప్రేమమయులైన ప్రభు యొక్క ఉదయకాల సమయమున సాంఘిక, రాజకీయంగా, మతపరంగా స్వేచ్ఛ అనేక మందికి అనేక విధాలుగా దాతలుగా ఉపయోగపడుతున్నటువంటి ఇక్కడ వచ్చిన ప్రముఖులందరినీ, ముఖ్యంగా మా దెందులూరు శాసనసభ సభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారిని దీవించి వారిని నడిపించండి, వారి ప్రయాణంలో తోడుగా నుండి మరి ముఖ్యంగా శంకుస్థాపనలో పాల్గొంటూ ఇక్కడ వచ్చిన వీరందరూ కూడా దీవించి కార్య.
అందరూ చప్పట్లు కొట్టండి. ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవుని స్తోత్రం. చక్కగా కొట్టారు. చైర్పర్సన్ గారు కొబ్బరికాయ కొడుతూ ఉన్నారు.
మన ఎంపీపీ కొబ్బరికాయ కొడుతున్నారు. గంట ప్రసాద్ గారు అండి, సర్పంచ్ గారు, మన మెల్కేరు పారు గారు, మరి పెదపాడు విచారణకర్తలు, మరి యొక్క ఈ నిర్మాణానికి మరి ఆయనే పునాది కనుక మన విచారణకర్తలు రెండు పారు పి మెల్కేరు గారు కూడా కొబ్బరికాయ కొడుతూ ఉన్నారు. దయచేసి ఎస్సీ గారు కూడా సరే. మన రంగారావు గారు, పెద్దలు పెద్దలు రావాలండి. రంగా ఏసురాజా, ఎంపీపీ యేసురాజు గారు, పాతముప్పారు మాజీ ప్రెసిడెంట్.
అందిస్తున్నారు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు. అదే రీతిగా నవధాన్యాలు కూడా వేస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడతాం, గట్టిగా చప్పట్లు కొడతాం. Thank you sir. రండి రండి సార్. పద్మశ్రీ గారు ఈ నూతనమైనటువంటి ఆలయ నిమిత్తమై శిలాపథకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. వైసీపీ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు. అదే రీతిగా మీడియా సభ్యులందరికీ.
కొబ్బరికాయ కొట్టోటి పట్టకూడదా?
సన్మానించుకోవాలి.
తెలుసు, ఇందాక మాట్లాడాను.
ఓవర్లోడ్ అవ్వదు కదా. అబ్బాయి రా, ఫస్ట్ తీసుకెళ్ళండి రా తల్లి, తీసుకెళ్ళి మొదలు పెట్టిస్తే అసలు అంటూ చేస్తే వాళ్ళు ఒకేసారి ఇచ్చారు వాళ్ళు. నాయుడుగూడెం గ్రామంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ప్రత్యేకించి నాయుడుగూడెం గ్రామంలో జిల్లా పరిషత్ నిధుల నుంచి ఇక్కడ నాతో పాటుగా జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఉన్నారు, పెద్దలు మా శేఖరన్న గారు ఉన్నారు, గంటన్న గారు ఉన్నారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, మా వివిధ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఈరోజు మేమేమి ఈరోజు ఏ అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో ఈరోజు చేసి చూపిస్తూ ఉన్నాం గ్రామాల్లో. దానికి నిదర్శనమే మరొక గ్రామం నాయుడుగూడెం గ్రామం. ఈరోజు ఈ ఎస్సీ ఏరియాలో ఎంతో దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ నాయుడుగూడెం గ్రామంలో గత ప్రభుత్వాల్లో నిర్లక్ష్యానికి గురై ఎక్కడ నియోజకవర్గంలో ఎస్సీ కాలనీలో ఎక్కడా కూడా సరైన సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేయని పరిస్థితులు ఉంటే ఈరోజు మన ప్రభుత్వం వచ్చాక, మనందరి ప్రభుత్వం వచ్చాక ఇక్కడ నాయుడుగూడెం ఎస్సీ ఏరియాలో కానీ అక్కడ కాజీగూడెంలో కానీ రెండు చోట్ల కూడా సీసీ రోడ్లు పూర్తి చేసి ఈరోజు ప్రజలకి ఏ మాట అయితే ఇచ్చామో దాన్ని నిలబెట్టుకోవటం జరిగింది. దాదాపు ఇక్కడ నాయుడుగూడెంలోనే ఇక్కడ ఉన్నటువంటి దీనికి యాభై లక్షల రూపాయలు పెట్టి సీసీ రోడ్డు, పదిహేను లక్షల రూపాయలు పెట్టి డ్రైను, అదేవిధంగా కాజీగూడెం గ్రామంలో కూడా అక్కడ కూడా మనం సీసీ రోడ్డు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ఈ విధంగా అభివృద్ధికి చిరునామాగా ఈరోజు మొత్తం అన్ని చోట్ల కూడా అభివృద్ధి చేస్తూ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం. ప్రతిపక్షాలకి విమర్శించటం కాదు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారో, మేము ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశామో సెల్ఫీ ఛాలెంజ్కి సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. ఈ రోజు నుంచి రాబోయే వారం రోజుల్లో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ గ్రామంలో మీరు ఏం చేశారో చెప్పండి, మేమేం చెప్ప మేమేం చేసామో సెల్ఫీ తీసి మరీ చెప్పడానికి సిద్ధంగా మా నాయకులు కార్యకర్తలు ఉన్నారనే విషయాన్ని ప్రతిపక్షాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈరోజు అన్నపూర్ణమ్మ తల్లికి ఇప్పుడే ఈరోజు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవటానికి చేసు ఇబ్బంది పడుతుంది, కిడ్నీ వ్యాధితో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అని చెప్తే అమ్మ నా దగ్గర అన్న నాకు ఆ స్తోమత లేదు అని చెప్తే ఇప్పుడే ఈరోజు ఐదు లక్షల రూపాయల ఎల్ఓసిని ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఐదు లక్షల రూపాయల ఎల్ఓసిని ఈరోజు మనం మన పవన్ కళ్యాణ్, అంతేనా, పిట్టా పవన్ కళ్యాణ్ పిట్టా పవన్ కళ్యాణ్కి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి ఐదు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇది ఈరోజు రాజన్న మెచ్చిన, జగనన్న మెచ్చినటువంటి ప్రతి పేదవాడికి వైద్యాన్ని అందించాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో మీరే ఆలోచించండి. పేద కుటుంబానికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలంటే ముఖ్యమంత్రి గారి సంతకం పెట్టి ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఎల్ఓసి ఇవ్వటం జరిగింది.
నా పేరు మరడాని వెంకట లక్ష్మణ సోమేశ్వరరావు. నేను మాది వీరముంట గ్రామ పంచాయతీ. నేను ఆగస్టు పంతొమ్మిదో తారీఖున జరిగిన ఉప ఎన్నికల్లో నేను అత్యధిక మెజార్టీతో నేను విజయం సాధించాను. నా విజయానికి మన దెందులూరు శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి వలన నేను విజయం సాధించాను. వారితో పాటు మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి గంటా పద్మశ్రీ గారు సహకారంతో వారు ఎమ్మెల్యే గారు గంటా పద్మశ్రీ గారు, గంటా ప్రసాద్ గారు మరియు మండల నాయకులు అందరూ సమిష్టి కృషితో నేను గ్రామ పంచాయతీకి ఈ బై ఎలక్షన్లో నేను విజయం సాధించాను. ఈ నా విజయానికి మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీల్లో అలాగే జిల్లా పరిషత్ నిధుల నుంచి ఈ గ్రామానికి మన ఎమ్మెల్యే గారు, మా మన మండల ప్రెసిడెంట్ గారు మన మండల గ్రాంట్ నుంచి సుమారుగా ముప్పై లక్షల రూపాయలు మా వీరమంట గ్రామ పంచాయతీకి మండల నిధి నుంచి ఇచ్చారు. అదేవిధంగా మన మన ఎమ్మెల్యే గారి కృషితో ముఖ్యంగా మా గ్రామానికి కొత్తూరు నుంచి రామచంద్రపురం వయా వీరమకుంట చాలా ఘోరంగా ఉండేది ఆర్అండ్బి రోడ్డు. ఈ రోడ్డుని మన ఎమ్మెల్యే గారి కృషితో ఐదు కోట్లు సుమారు ఐదు కోట్ల రూపాయలతో నిధులతో ఒకటి సుమారుగా పనిచేసి కంప్లీట్ చేసి ఉన్నారు. మేము మాకు మా గ్రామానికి అలాగే వెంకటాపురం మా మా గ్రామ పంచాయతీలో ఉన్న వెంకటాపురం పంచాయతీకి, వెంకటాపురం గ్రామానికి, అదేవిధంగా పాత ముప్పారు, బాయినేడు పాకలు, కొత్త ముప్పారు, అలాగే తాళగూడెం ప్రజలకు మన ఎమ్మెల్యే గారి కృషి వల్ల ఈ ఐదు కోట్ల రూపాయల నిధులతో కంప్లీట్ చేసి మా మేము ఈ రోజున ఈ రోజున మేము ఈ రహదారిలో మేము చాలా సుఖంగా ప్రయాణం చేస్తున్నాము. అదేవిధంగా మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు శ్రీమతి పద్మశ్రీ ప్రసాద్ గారు మా గ్రామానికి సుమారుగా తొంభై ఐదు లక్షల రూపాయలు నిధులు ఇచ్చి ఉన్నారు. ఆ నిధులు మేము సుమారుగా నిధులు రోడ్స్ కానీ, అలాగే సిమెంట్ రోడ్స్, అదేవిధంగా డ్రైన్స్ మేము సగభాగం ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేసి ఉన్నాం. మిగతా పర్సెంట్ మిగతా యాభై లక్షల వరకు సుమారుగా పనిచేసి ఉన్నాము. మిగతా నిధుల్ని మేము మా గ్రామంలో త్వరలో మేము కంప్లీట్ చేస్తా చేస్తాం. అదేవిధంగా మాకు మా పంచాయతీ గ్రామ పంచాయతీకి ఆర్బీకే సచివాలయం, హెల్త్ హెల్త్ సెంటర్ ఈ మూడు బిల్డింగ్స్ నిర్మాణంలో ఉన్నాయి. అవి త్వరలో అవి కంప్లీట్ చేస్తాం. ఈ విధంగా మేము మా గ్రామ అభివృద్ధికి మేము తోడ్పడుతున్నాం. మన ఎమ్మెల్యే గారు ఆయన ఆయన ఇచ్చిన ఫండ్స్, ఆయన ఇచ్చిన సహకారంతో మా గ్రామ పంచాయతీకి మేము మేము పనులు చేసుకుంటున్నాం. ఈ రోజున మన ఎమ్మెల్యే గారు మా గ్రామానికి చేసిన అభివృద్ధి పనులకు ఆయన ఇచ్చిన తోడ్పాటుతో మేము చేసుకుని ఉన్నాం కాబట్టి మేము ఆయన్ను ఆయన చేసిన ఈ సేవలను గుర్తుగా ఇంతకుముందు ఆయనకి సుమారుగా నాలుగు వందల పాతిక ఓట్లు సుమారుగా మేము మెజార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చాము, గెలిపించుకున్నాం. అదేవిధంగా ఇంకా నాలుగు వందల పాతిక ఓట్లు పైచిలుగ్గా ఐదు వందల ఓట్లు ఓట్లతో మెజార్టీతో మేము ఆయన్ని గెలిపించుకుంటామని మా గ్రామ పంచాయతీ ప్రజల తరఫున నేను వాగ్దానం చేస్తున్నాను. ఈ గ్రామంలో ఎప్పుడో మన ఒక సుమారుగా ఇరవై సంవత్సరాలు క్రితం పైప్ లైన్ పనులు జరిగినాయి. కొత్త ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కృషితో సుమారుగా యాభై ఐదు లక్షల రూపాయలు కొత్త పైప్ లైన్ వేస్తాం జరిగింది. ఈ పైప్ లైన్ల వల్ల గ్రామంలో ఇంటింటికి కుళాయిలు, ఈ విధంగా కుళాయిలు ప్రజలకు మంచి చాలా మంచినీరు బాగా పైప్ లైన్స్ లీక్ లేకుండా ప్రజలకు ఈ పైప్ లైన్స్ వల్ల గ్రామంలో అందరూ చాలా చక్కగా సంతోషంగా ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఆ ఎమ్మెల్యే గారి వలన హౌసింగ్ పేదలకు హౌసింగ్ హౌసింగ్ కూడా మేము సొంతంగా మన మా నాయకుల కృషితో మా నాయకులు అందరం కలిసి మేము పేద ప్రజలకి వాళ్ళు కట్టుకోలేని వాళ్ళు ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి కూడా మేము ఇల్లు కట్టే కట్టించి మేము పేదవాళ్ళకి మేము కట్టించి ఇస్తున్నాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.